ఇక్కడ
మీకెళ్ళి వస్తుంది సార్.
మన తలాబ్ ఎంత ఎన్ని ఎకరాలు?
ఇదా సార్, దగ్గర దగ్గర అంటే యాక్చువల్గా అయితే ఎనిమిది ఎకరాలు సార్.
నమస్తే. ఇప్పుడు ఈ మొత్తం తూములు రెండు మూసుకపోయినాయి. ఏంది పరిస్థితి దీన్ని? కొత్తది కట్టింది కూడా కనెక్షన్ చేయలేదట దీనికి. ఆ తూములకి వెళ్ళి నీళ్లు పోతలేవు.
మూడు సంవత్సరాలు
మరి ఎవరు పేర్లు? మోరోవర్ మొత్తం ప్లాస్టిక్ అంతా కొట్టుకొచ్చి ఆయనతో ఉన్న తూము అంతా క్లోజ్ అయిపోయింది.
చెప్పన్న. చెప్పండి.
రేపు ప్రొద్దున వచ్చి చూసి, ఇప్పుడు వచ్చి చూడండి, మొత్తం పొలాలంతా వేరే దగ్గర పోయి నీళ్లు మునిగిపోయినాయి పొలాలు. చూడండి తూము మరి లైవ్ అయ్యేటట్టు చేద్దాం. ఇది టోటల్ ఎన్ని ఎకర్స్ ఇది మనకు ఇరిగేషన్లో Lake ఈ చెరువు స్పేర్ చేయకండి.
Sir sir.
ఆక్రమించలేగా ఎవరు, ఎంక్రోచ్ కాలేగా. ఓకే, అట్లాగా రమేష్, కాకతీయ వాళ్ళు మిషన్ కాకతీయలో మరి చేసిండ్రట వాళ్ళు ఎవరో నలుగురు కలిసి.
సార్ ఇప్పుడు ఆయన బిల్లు రాలేదు నాకు, అందుకే నేను చేయను అన్నట్టుగా ఇది పెండింగ్ పోతుంది
మన లోకల్ అతనే సార్.
సాంబయ్య సార్. ఇప్పుడు ఇది యాషింగ్ అయితే సార్, ఇప్పుడంటే అటు ఇటు వానలతో వెళ్ళిపోయింది, కానీ ఇది యాషింగ్ ఇది కలపకపోతే మాత్రం పంటలు వండవు సార్.
రేపు నుండి స్టార్ట్.